హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ సెప్టెంబర్ నెలది బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి 25, 26 తేదీల్లో అకౌంట్లో జమ. ముందుగా ఈ జిల్లాలకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే అందిస్తానండి. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టానండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలకు అప్డేట్ అయిపోయింది, ఇక అన్ని జిల్లాలకు విడుదలకు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి అని ఒక వీడియో చేశాను. కానీ చాలామందికి పాపం అర్థం కాక మా అకౌంట్లో పడలేదు, ఇంకా మాకు బ్యాంకులో క్రెడిట్ అవ్వలేదమ్మా అని చెప్పేసి అని మెసేజ్లు అయితే చేస్తున్నారు. వారు కొంతమంది వీడియో చూడకుండా ఓన్లీ టైటిల్ మాత్రమే చూసి మెసేజ్లు చేస్తున్నారు. కొంతమంది వీడియో స్కిప్ చేసేస్తున్నారు. అలా చేయడం వల్ల అర్థం కాక మళ్ళీ మెసేజ్లు అయితే చేస్తున్నారండి. ఈ పెన్షన్స్ అనేవి అన్ని జిల్లాలకు అప్డేట్ అయిపోయింది. ఓన్లీ ఖమ్మం జిల్లా మాత్రం అప్డేట్ అవ్వలేదు. ఆ ఖమ్మం జిల్లాకి కూడా అప్డేట్ అవ్వకుండానే ప్రతి నెల పడుతూ వస్తున్నాయండి. అదేంటో తెలీదు, ఆ ఒక్క ప్రాబ్లం మాత్రం ఉంటుంది ప్రతి నెల. అయితే ఖమ్మం జిల్లాకు మాత్రం అప్డేట్ కాలేదు, మిగతా అన్ని జిల్లాలకి అప్డేట్ అయిపోయింది, విడుదల సిద్ధంగా ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రేపు 25, 26 తేదీల్లో అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. చాలామంది అడిగారు, ఆ వీడియో ద్వారా చాలామంది కామెంట్స్ చేశారండి, మా అకౌంట్లో ఇంకా పడలేదమ్మా, ఇంకా క్రెడిట్ అవ్వలేదని చెప్పేసి అని అంటున్నారు. అకౌంట్లో రిలీజ్ అవ్వడం కాదండి, పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేశారు, అంటే విడుదలకు సిద్ధం చేశారు మీ బ్యాంకులో వేయడానికి. అదేనండి నేను చెప్పింది. కాకపోతే కొంతమందికి వేరేలాగా అర్థమైంది, అందుకని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు మా అకౌంట్లో పడలేదని. అందుకే మళ్ళీ వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 25, 26 తేదీల్లో అకౌంట్లో క్రెడిట్ అవుతాయండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ లోపలే రిలీజ్ అవుతాయి. 22, 23 తేదీల్లో పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో ఇంకా ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. చాలామంది కామెంట్స్ చేశారు కాబట్టి రిప్లై ఈ వీడియో ద్వారా ఇస్తున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.